అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తల కేరింతలు, ఆనందోత్సాహాల మధ్య విశాఖ తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ తన నామినేషన్ పత్రాలను కలెక్టర్ కార్యాలయంలోని తూర్పు నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ కి సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో విశాఖ తూర్పు నియోజకవర్గం ప్రజలు తనను గెలిపిస్తే వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి రుణం తీర్చుకోవడానికి గట్టిగా ప్రయత్నిస్తానన్నారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్త రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ సంక్షేమానికి చిరునామాగా మారిన సీఎం జగన్మోహన్ రెడ్డిని విశాఖ తూర్పు నియోజకవర్గం ప్రజలు తమ అమూల్యమైన ఓటు ద్వారా బలపరచాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న విశాఖ పార్లమెంటు వైసీపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ మాట్లాడుతూ విశాఖ ఎంపీ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను తూర్పు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంవివి సత్యనారాయణను మంచి మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని నగర mayor Golagani Hari Venkatakumari, smart city corporation మాజీ చైర్మన్ జీవి, విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు అలాగే కోలా గురువులు, తూర్పు నియోజకవర్గం వైసీపీ కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
జీవి గారు ఐదుగురు మొత్తం కార్తో సహా ఐదు.
ఐదుగురే, నువ్వెందుకు వెళ్తున్నావు? ఐదుగురే.
నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అంతా కూడా కార్యకర్తలు, అభిమానులు తరలి వచ్చి ఒక చరిత్రలో ఇంత ఎప్పుడు ఇలా నామినేషన్ కూడా వేస్తారనే విధంగా అరిలవ లాస్ట్ బస్ స్టాప్ నుంచి ఇక్కడ వరకు కూడా అసలు ఒక జన సందోహం లాగా వచ్చేసి జన సముద్రం లాగా నాకు కల్పించారు. అన్ని బైక్స్ కానీ కార్యకర్తలు కానీ అసలు విపరీతం, అసలు అంత అద్భుతంగా వాళ్ళంతా సపోర్ట్ చేసి ఈరోజు అంత పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు ముందుగా నా కార్యకర్తలందరికీ, అభిమానులకి నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను.
పడిపోద్ది పడిపోద్ది
ఇంత స్వచ్ఛందంగా ఒక పిలుపు మేరకు వచ్చిన ఈ పార్టీ కార్యకర్తలు కానీ, మా అభిమానులు కానీ, మన జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణం ఇచ్చే అభిమానులు అందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణం ఇచ్చే అభిమానులు అందరూ కూడా ఈరోజు అంతగా తరలి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పడిపోద్ది, పైకెత్తు.
ముఖ్యంగా ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియలో ఈ ర్యాలీ చూస్తూ ఉంటే మేము అత్యధిక మెజార్టీలతో ఈ స్థానం గెలుస్తామని నేను చెప్పగలుగుతా ఉన్నాను.
రాదు, కట్ అయిపోద్ది.
అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా అత్యధిక స్థానాలు గెలుచుకుని ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇది నేను ఊరికే చెప్పట్లేదు, ఎందుకంటే నేను గత 6 నెలల నుంచి ప్రజల్లో తిరుగుతూ ఉన్నాను. 6-8 నెలల నుంచి కంటిన్యూస్గా పాదయాత్ర చేస్తూ ఉన్నాను.
తీస్తాను తీస్తాను ఆల్రెడీ నీది ఫోటో కొట్టిస్తాను.
గడప గడపకి తూర్పు నియోజకవర్గం ప్రతి తిరిగాను. వాళ్ళందరి మనసులో మాట ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, బాబు మాకు ఆ బాబు ఒక కొడుకులా, ఒక తమ్ముడులా అందరికీ సాయం చేస్తున్నాడు, అన్నలా. మేము ఇంకెవరు కావాలి, మాకు ఇంకేం కావాలి, ఆయన అన్నీ మాకు అడగకుండా ఇచ్చారు, మాకు ఇంకేమీ మాకు అక్కర్లేదు. కాబట్టి మేము వేరే వాళ్ళ కోసం ఆలోచించే అవసరం మాకు లేదు బాబు. మేము జగన్ని అబద్ధాలు చెప్పి అన్ని హామీలు తప్పిన వ్యక్తులు మేము ఎట్టి పరిస్థితుల్లో నమ్మం. 5 సంవత్సరాల్లో ఏదైతే హామీలు ఇచ్చారో, నవరత్నాల పథకాలు పెట్టారో అన్నీ కూడా హామీలు 100% నెరవేర్చి మాకు ఈరోజు సంతోషంగా మా పిల్లల చదువులు కానీ, మాకు ఇల్లులు కానీ, మాకు వైద్యం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, వాహనమిత్ర కానీ, రకరకాల రైతు భరోసా కానీ, ఇవాళ మత్స్యకార భరోసా కానీ, ఇలా ప్రతిదీ ఎంతో సహాయం చేశారు మాకు. ఇవాళ ఆయన వల్ల మా పేదరికం నిర్మూలన అవుతూ ఉంది, పేదలు సంతోషంగా చదువుకుంటా ఉన్నారని చెప్తా ఉన్నారు. నిజంగా నేను చెప్తా ఉన్నాను, వాళ్ళు చెప్పిందే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రంలో నిరక్షరాస్యత అనేది ఉండదు, పేదరికం ఉండదు. ఈయన వచ్చిన తర్వాత 5 సంవత్సరాల పేదరికం 12% నుంచి 6% తగ్గింది. అక్షరాస్యతలో ఈ దేశంలోనే కేరళను దాటి ముందుకెళ్ళి ప్రథమ స్థానంలో మన రాష్ట్రం ఉంది. ఈరోజు మన అభివృద్ధిలో కూడా చూసుకుంటే విశాఖపట్నం నగరంలో రోడ్లు కానీ, పార్కులు కానీ, ఫుట్పాత్స్ కానీ, డివైడర్ కానీ, సెంటర్ ఐలాండ్స్ కానీ అన్నీ చాలా చక్కగా చేశారు. గత 5 సంవత్సరాలు ఏ ఒక్కరోజు కూడా నీటి సమస్య అనేది లేదు, తాగునీటి సమస్య లేదు. అసలు ఎప్పుడు కూడా తాగునీరు లేదు అని ఎవరో ఒక ఆటో కానీ ట్యాంకర్ కానీ అన్లోడ్ చేసుకున్న విషయం కూడా ఎప్పుడు కూడా మనం గమనించాం. అదేవిధంగా కరెంటు పవర్ కట్ అనేది లేదు. 5 సంవత్సరాలు 24 అవర్స్ పవర్ సప్లై చేశారు. శానిటేషన్ మన దేశంలోనే రాష్ట్రంలో మన దేశంలోని ఈ విశాఖపట్నం 4వ స్థానంలో వచ్చింది శానిటేషన్ విషయంలో. అంత పరిశుభ్రంగా పెంచారు ఇక్కడ గ్రీనరీ. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కూడా ఎక్కడ ఒక చిన్న గొడవలు కానీ తాగుబోతులు కానీ ఇబ్బంది లేకుండా కూడా చాలా చక్కగా చేశారు. కానీ కొన్ని పత్రికలు ఏదో దుష్ప్రచారం చేస్తూ ఉన్నాయి, కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలేమో అమాయకులు కాదు. ఈరోజు ధరలు పెరిగిపోయిన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఒక సిలిండర్ ధర పక్క రాష్ట్రంలో ఎంత ఉంటుంది, హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగళూరు కానీ మనకి ఎంత ఉంటుంది. అదేవిధంగా కందిపప్పు కానీ పంచదార కానీ నూనె కానీ ఇలా సబ్బు కానీ పేస్ట్ కానీ షాంపూ కానీ అన్ని నిత్యావసర వస్తువులు కూడా దేశంలో ఒకే ధరలో ఉంటాయనే విషయాన్ని కూడా గమనించకుండా జగన్ గారు వల్ల ధరలు పెరిగిపోయిన దుష్ప్రచారం చేయటం, ఇలా చాలా రకరకాలుగా ఏదో రకంగా వాళ్ళంతా కలిపి అధికారంలోకి రావాలి, ఏదో రకంగా మళ్ళీ రాష్ట్రాన్ని దోచుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు అభిప్రాయంతో ఉన్నారు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈరోజు సంక్షేమం 2,70,000 కోట్లు సంక్షేమం చేశారు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, శ్రీలంకను చేసేస్తున్నాను అన్నాడు. అదేవిధంగా వాలంటీరు గేదెలను కాస్తారని అడిగిన వ్యక్తి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అద్భుతం అని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా 2,70,000 కోట్లు కాదు, నేను ఇంకా ఎక్కువ ఇస్తానని మాట్లాడుతా ఉన్నాడు. అంటే అతని మాటలో 6 భరోసా 6 గ్యారంటీలను ఆల్రెడీ ఇచ్చాడు. ఎవరో కనీసం దాని గురించి ఆలోచన కూడా చేయలేదనే విషయాన్ని మనం గమనించాలని చెప్తా ఉన్నా.
ఆయన మాటలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే 2014లో 680 పేజీలు మేనిఫెస్టో ఇచ్చాడు, ఒక్కటి నెరవేర్చలేదు. ఈరోజు అదే మళ్ళీ 6 గ్యారెంటీలు మేనిఫెస్టో పట్టుకుని వచ్చాడు. ఎవరు కూడా ఆయన అవసరం లేదు మాకని చెప్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా ఈసారి వైఎస్ఆర్సీపీ అత్యధిక స్థానాలు గెలవబోతా ఉంది. అదేవిధంగా విశాఖపట్నం ఈస్ట్, విశాఖపట్నంలో అన్ని స్థానాలు, 4 స్థానాలు కాదు, అన్ని స్థానాలు ఏదైతే 4 స్థానాలు కోల్పోయామో అవే కాకుండా అన్ని స్థానాలు ఈసారి గెలవబోతా ఉన్నాం. ఈసారి మా ఈస్ట్ మాత్రం ఘంటాపదంగా చెప్తా ఉన్నాను, ఈస్ట్ ఎట్టి పరిస్థితుల్లో మేము గెలుస్తామన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా పార్లమెంట్ స్థానం కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో గెలవబోతా ఉన్నాం. ఈరోజు నాతో పాటు మా ముల్లపురారు ఈస్ట్ అబ్జర్వర్ గారు, అదేవిధంగా సురేష్ గారు, లేకపోతే మన దాస్ గారు, మన విజయచంద్ర గారు,